హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ప్రీవియస్ సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి వీడియోని మొదలుపెట్టేయండి. ఈరోజు మీకోసం మరొక సరికొత్త కథతోటి వచ్చి వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. నా భర్త నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. మరియు అతని దగ్గర అంత డబ్బు లేకపోయినా నా కోసం ఖరీదైన వస్తువులను తీసుకుని వచ్చేవాడు. అతడు ఇవన్నీ ఎక్కడి నుండి తీసుకుని వస్తున్నాడు అని నేను ఆశ్చర్యపోయాను. కానీ అతను చాలా విచిత్రమైన పనులు చేస్తాడు. అవి నాకు చాలా సంతోషాన్ని ఇచ్చేవి. అతడు నాకు ఇష్టమైన వస్తువులు మరియు ఆహారాన్ని తెచ్చి ఇచ్చేవాడు. అయితే రాత్రి కాగానే మరొక గదిలోకి వెళ్ళి పడుకుండేవాడు. అతడు నా గురించి అంత శ్రద్ధ తీసుకుంటుంటే నేను ఆశ్చర్యపోతున్నాను. అతడు నా కోసం చాలా మంచి వస్తువులను తీసుకుని వచ్చేవాడు. కానీ అతడు నాతో మాట్లాడడానికి ఎందుకు ఆసక్తి చూపడు? నా దగ్గర ఎందుకు కూర్చోడు? నా మాట ఎందుకు వినడు? నా పట్ల అతని వైఖరి సాధారణంగా ఎందుకు లేదు అన్న విషయం కనుక్కోవడానికి నేను ముందు రోజు రాత్రి తన గదిలో దాక్కున్నాను. ఎందుకంటే అతడు గదిలోనికి వస్తే నాకు తెలుస్తుంది. ఇంతకీ ఆ గదిలో ఏముంది? అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు? అతడు నా దగ్గర ఎందుకు కూర్చోడు అని కొంతసేపటికి గదిలోకి వచ్చిన నా భర్త ప్రవర్తన చూసి నా ఒంట్లో వణుకు పుట్టింది. ఎందుకంటే కథ విందాం. నా పేరు అనుపమ. నేను చాలా అందంగా ఉండేదాన్ని. మా వదిన నా అందాన్ని చూసి కుళ్ళుకునేది. ఆమె ఇలా చెప్పేది, ఏదో ఒకరోజు నీ అందమంతా మట్టిలో కలిసిపోతుంది అని. దేవుడంటే కొంచెం భయపడండి వదిన, నేను నీకు చేసిన అపకారం ఏంటి అని అడిగాను. మా అమ్మ బ్రతికే ఉంది. మా నాన్న ఈ లోకంలో లేడు. కానీ మా నాన్న ఉన్నంతకాలం ఆ ఇంట్లో ఆర్డర్లు వేస్తూ సంతోషంగా ఉండేదాన్ని. మా అన్న కూడా నన్ను ద్వేషించేవాడు. నువ్వు నా భార్యకు పోటీ పడవద్దు అని చెప్పేవాడు. అప్పుడు నేను కూడా కొంచెం గర్వంగా ఉండేదాన్ని. ఎందుకంటే నాతో తప్పుగా ఎవరు మాట్లాడినా నేను సహించలేకపోయేదాన్ని. ఇప్పుడు వదిన అమ్మకు సమయానికి భోజనం కూడా పెట్టకుండా మా అమ్మకు చెద్దన్నం పెట్టినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. ఒకరోజు ఆమె నా తల్లి ముందు పాడైపోయిన ఆహారాన్ని ఉంచింది. అప్పటికే నా తల్లి షుగర్ వ్యాధితో బాధపడుతుంది. వదిన, అమ్మకు ముందు నుంచి ఆరోగ్యం బాగోలేదని మీకు తెలియదా? మా అమ్మకు పాడైపోయిన అన్నం పెట్టి చంపాలనుకుంటున్నారా అనటంతో ఈ విషయంలో మా వదిన మరియు నా మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. అప్పుడు నా సోదరుడు తన భార్యకే మద్దతిచ్చాడు. మరియు ఏదో ఒక రోజు నీకు బుద్ధి చెప్పి నిన్ను సరిచేస్తాను. నువ్వు చిన్నదానివి, నీ పనేంటి? నీకన్నా పెద్దదైన వదినతో ఇలా మాట్లాడతావా? ఇక్కడ విషయం చిన్న పెద్ద కాదు అన్నయ్య. ఏదైనా తప్పు చేస్తే నేను ఖచ్చితంగా చెబుతాను. ఆ రోజు రాత్రి అమ్మ ఆరోగ్యం బాగా క్షీణించింది. ఎంతగా ఆరోగ్యం చెడిపోయిందంటే తన హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. నాలుగు రోజుల పాటు ప్రాణాలతో పోరాడి ఆ తర్వాత ఆమె ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడంతో నేను చాలా ఆందోళన చెందాను. చాలామంది బంధువులు ఉన్నారు. కానీ వారందరూ మా అమ్మ అత్తారింటి తరపు వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్కువ దుఃఖంగా అనిపించలేదు.
వారు కొంచెం విచారం వ్యక్తం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లో మా అన్నయ్య మరియు నేను మాత్రమే ఉన్నాము. ఒకరోజు రాత్రి అన్నయ్య నా గదిలోకి వచ్చి ఇలా చెప్పాడు, అమ్మ ఈ లోకంలో లేదు అనటంతో బహుశా మా అన్నయ్య ఇలా అంటాడని నాకు అనిపించింది. అమ్మ లేకపోతే ఏం, నేనున్నాను కదా, నీకు ఏమైనా అవసరమైతే నాకు చెప్పు అని చెబుతాడనుకున్నాను. కానీ దానికి విరుద్ధంగా వచ్చే శనివారంలో నీ పెళ్ళి అని చెప్పాడు. అతడు సడన్గా అలా అనటంతో నేను ఆశ్చర్యపోయి ఏంటి అని అడిగాను. అవును, నేను నీకు పెళ్లి చేస్తున్నాను, నువ్వు కూడా ఒక ఇంటి దానివైతే బాగుంటుంది అని అన్నాడు. నా పెళ్ళి ఎవరితో చేస్తున్నారు అని అడిగేంత అవసరం లేదనిపించింది. కానీ ఇంత త్వరగా పెళ్ళి అనడంతో అవును పెళ్ళి, అమ్మ చనిపోయి కేవలం నెల మాత్రమే గడిచింది. నీ మనసులో పెళ్లి గురించి ఏమైనా కోరికలు ఉన్నా దానిని మనసులోనే అణిచివేసుకో. ఎందుకంటే నెల ముందే మీకోసం డ్రమ్స్ పెట్టించలేను మరియు నీ వరుడిని గుర్రం మీద తీసుకుని రాలేను. ఇలా చెప్పి అతడు గదిలో నుండి బయటికి వెళ్ళిపోయాడు. నేను దిండు మీద తలపెట్టి ఏడవడం మొదలుపెట్టాను. పద, పెళ్ళైతే ఏదో ఒకరోజు జరగాల్సిందే. అలా జరిగితే నాకు సొంత ఇల్లు ఉంటుంది, నేను ఎవరికి బానిసగా ఉండనవసరం లేదు అని ఇలా ఆలోచించి నా మనసుని ఓదార్చుకున్నాను. ఇలాగైనా వదిన పోరు తప్పుతుంది, లేకపోతే వేరే ఏ విధంగానూ వదిన పోరు తప్పించుకోలేను. ఈ ఆలోచనలతో రోజులు గడిచిపోయాయి. కానీ పెళ్లి రోజు తనని చూసి నేను కంగారు పడ్డాను. నా సోదరుడు ఇలాంటి వ్యక్తితో నా వివాహం చేపిస్తున్నాడు, బహుశా ఇందులో కూడా మా వదిన హస్తము ఉండవచ్చు అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు కొట్లాట జరిగినా మా వదిన శత్రువు అయిపోతుంది. అప్పుడు నాకు అనిపిస్తుంది ఆమె ఏదో ఒకరోజు ఖచ్చితంగా నా మీద ప్రతీకారం తీర్చుకుంటుంది అని. మరియు ఈరోజు ఆమె అదే చేసింది. ఇప్పుడు ఆమె నాపై విజయం సాధించింది. ఎందుకంటే నాకు కాబోయే వరుడు విచిత్రమైన స్థితిలో కూర్చున్నాడు. అతడి శైలిని చూస్తుంటే చిన్న పిల్లోడు కూడా ఊహించగలరు అతడు నార్మల్ వ్యక్తి కాదు అని. వాస్తవానికి అతడు పిచ్చివాడు. ఎందుకంటే అతడి చేతిలో చాక్లెట్లను పట్టుకొని వాటిని తింటున్నాడు. అతడు జుట్టు మొత్తం చెదిరిపోయింది. బట్టలైతే కొత్తవి వేసుకున్నాడు. కానీ ఏదో చిన్న పిల్లవాడు బురదలో ఆడుకుని మురికి చేసుకున్న మాదిరిగా అయిపోయాయి అతడి బట్టలు. ఇతడే నా వరుడని మరియు అతనికి పిచ్చి ఉందని అందరికీ తెలిసిపోయింది. నా వీధిలోని మహిళలు కొంతమందికి పెళ్ళికి వచ్చారు. ఎందుకంటే మాకు బంధువులు లేరు. వాళ్ళు కూడా చెప్పడం మొదలుపెట్టారు, అనుపమకు కాబోయే వరుడు పిచ్చివాడు, వీళ్ళు ఏం చేస్తున్నారు, అన్నా వదినలు కలిసి సొంత చెల్లెలికి ఎంత అన్యాయం చేస్తున్నారు. తల్లి చనిపోయేసరికి వీళ్ళ కళ్ళు మూసుకుపోయి ఇంత అందమైన అమ్మాయిని ఒక పిచ్చివాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. అందరూ అనుకుంటుండగానే నా పెళ్లి జరిగిపోయింది. ఆ తర్వాతే నేను నా భర్తని చూశాను. ఇప్పుడు అప్పగింతలు జరగపోతుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నేను ఏడవాలనుకున్నాను, కానీ ఏడవడం లేదు. ఒకవేళ నేను ఏడ్చినా నా కన్నీళ్ళని ఎవరు చూస్తారు? నాకు మా అమ్మ చాలా గుర్తుకొస్తుంది. ఒకవేళ మా అమ్మ ఈరోజు బతికి ఉంటే నాతో ఇలా ఎప్పటికీ జరిగేది జరిగి ఉండేది కాదు. వదిన అన్నను రెచ్చగొట్టడంతో అతడు క్షణికావేశంలో దేని గురించి ఆలోచించకుండా తన చెల్లి పెళ్ళిని ఒక పిచ్చివాడితో జరిపిస్తున్నాడు. అతడు నన్ను ఎక్కడ ఉంచుతాడు? ఎలా చూసుకుంటాడు? ఏం తిండి పెడతాడు? ఏం తాగిస్తాడు? నన్ను ఎలా పోషిస్తాడు? అన్న విషయం కూడా తను అర్థం చేసుకోలేదు. ఈ రోజులలో ఉద్యోగం లేని అబ్బాయిలకు తమ కూతుళ్ళని ఇచ్చి పెళ్ళి కూడా చేయటం లేదు. అలాంటిది అతని దగ్గర తెలివితేటలు లేవు, ఒక పద్ధతి లేదు. నాకు ఒక్క క్షణం ఇలా అనిపించింది, అతనితో వెళ్ళడానికి నిరాకరించాలి అని. కానీ ఆ తర్వాత ఏమవుతుంది? నేను ఎంత సీన్ క్రియేట్ చేసినా కూడా వాళ్ళు నన్ను ఇక్కడి నుండి తరిమి కొట్టేవారు. అందుకే అన్నీ ఆ దేవుడిపై వదిలిపెట్టి మౌనంగా వెళ్ళిపోవాలనుకున్నాను. నేను వెళ్ళేటప్పుడు నా సోదరుడు నా తలపై చెయ్యి వేయడానికి ప్రయత్నించగా నేను నా తలని వెనక్కి జరిపాను. ఎందుకంటే అక్కడున్న అందరూ ఈ దృశ్యాన్ని చూస్తున్నారు కాబట్టే తనని కూడా అవమానించాలి అనుకున్నాను. కనీసం ఇలాగైనా అతడు నాకు చేసిన అన్యాయం తెలుసుకుంటాడేమో అని. అతడు చేసిన పని మంచిది కాదు. వదిన కూడా నన్ను కలవడానికి ముందుకు వచ్చినప్పుడు నేను తనని కూడా కలవలేదు. ఎందుకంటే అప్పగింతలప్పుడు మా వదిన మహాతల్లి, నీ పెళ్ళి సారీ అండి చిన్న డిస్టర్బెన్స్. మా వదిన మహాతల్లి, నీ పెళ్ళి జరిపించాము, ఆ ఇంట్లో నీ కుతంత్రాలను చూపించకు, మంచిగా ఉండు, లేకపోతే నీ ఇంటిని పోగొట్టుకుంటావు అని అందరి ముందు చెప్పింది. ఏ వదిన అయినా ఇలా చెబుతుందా తన ఆడబిడ్డతో? అది కూడా ఆమె అప్పగింతల రోజు. మనసులో ఎంత ద్వేషమున్నా కూడా ఏ ఆడకూతుర్ని ఇంట్లో నుండి బయటకి పో అని అవమానించి ఎవరు పంపరు? నాకు చాలా దారుణంగా ప్రవర్తించారు. ఆ దేవుడు చూస్తున్నాడు నాపై ఎంత అణిచివేత జరుగుతుందో. ఏదో ఒకరోజు ఆ దేవుడు నాకు న్యాయం చేస్తాడు అని నమ్ముతున్నాను. కానీ ఇప్పుడు ప్రస్తుతం నా సమయం బాగా లేదనిపించింది. నాకేమీ అర్థం కావటం లేదు. నా భర్త పిచ్చివాడు, కానీ అతడి ఇల్లు చాలా బాగుంది. అది డబల్ బెడ్రూమ్ ఇల్లు. అతడికి ఒక సోదరుడు కూడా ఉన్నాడు. అతడు కూడా ఆ ఇంట్లోనే ఉంటాడేమో అని నాకు అనిపించింది. కానీ రాత్రి కాగానే అతడి సోదరుడికి బదులు అతడు గదిలోకి రావటంతో నేను కంగారు పడ్డాను. వదిన, భయపడాల్సిన అవసరం లేదు. నిజానికి ఇది నా సొంత ఇల్లు. నాకు మరొక చోట ఇల్లు ఉంది. నా కోసం నా భార్యా పిల్లలు ఎదురు చూస్తుంటారు. ఇప్పుడు మీరే తనని జాగ్రత్తగా చూసుకోవాలి. నా భార్య దీన్ని అంగీకరించదు. ఎందుకంటే అతనితో తనకు మంచి సద్బంధం లేదు. నేను తనని చూసుకోలేను. మాకు తల్లిదండ్రులు లేరు. మీకు మీరు మరియు మీ భర్త మాత్రమే ఉన్నారు. ఇది మీ ఇల్లు. ఒకవేళ మీకు ఏ వస్తువు ఎక్కడ ఉందో అర్థం కాకపోతే ఫోన్ చేసి అడగండి. నా నెంబర్ గోడ మీద రాసి ఉంచాను. ఒకవేళ అతను మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తే మీరు నన్ను పిలవండి. కానీ ఇది అర్థం చేసుకోండి, నాకు కూడా పిల్లలున్నారు. నేను ఇక్కడికి రావడం పోవడం నా భార్యకు ఏమాత్రం ఇష్టం ఉండదు. ఒకవేళ తీవ్రమైన అత్యవసర పరిస్థితి ఉంటే దయచేసి కాల్ చేయండి. లేకపోతే సొంతంగా మీరే మీ పరిస్థితులను చక్కదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు అతడు నీ భర్త మరియు నీతో పాటే ఉండాలి. ఈ మాటలు వింటుంటే నా జీవితం ఎంత దారుణంగా ఉండబోతుందో నాకు అర్థమవుతుంది. నేను సరే అని తల ఊపాను. నేను ఇంకా ఏమి చెప్పగలను? వదిన, ఆ దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు చింతించవలసిన అవసరమైతే ఏమీ లేదు. ఏదో ఒకరోజు అంతా సర్దుకుంటుంది అని. అతడు నన్ను ఓదారుస్తున్నాడని నాకు తెలుసు. కానీ అతడు మళ్ళీ ఇలా చెప్పాడు, నేను మీకు ఈ విషయం మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. ఏదో ఒకరోజు అంతా సవ్యంగా అవుతుంది. దేని గురించి మీరు అస్సలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అన్నాడు. అతడు ఈ మాటలని ఇలా రెండుసార్లు ఎందుకు అంత గట్టి నమ్మకంతో చెబుతున్నాడు? ప్రస్తుతం నాకేమీ అర్థం అవ్వటం లేదు. నేను సరే అని అన్నాను. నా భర్త మరొక గదిలో కూర్చొని ఉన్నాడు. నేను అతడి గదిలోకి వెళ్ళగానే అతడు కంగారు పడ్డాడు. ఈ గది బహుశా అతడిదే అయి ఉండవచ్చు. అక్కడ చాలా వస్తువులు విరిగిపోయి ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని బొమ్మలు మరియు చాక్లెట్ కవర్లు పడిపోయి ఉన్నాయి. కథ ముందు ముందు ఇంకా చాలా బాగుంటుందండి. ఆ పిచ్చివాడైన భర్త మారుతాడా లేదా అని ఒకవేళ మీరు గెస్ చేస్తుంటే, కథ చదివే మధ్యలో గెస్ చేస్తుంటే ఒక చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియజేయండి. మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసినని తిట్టుకోకండి. బహుశా అతడిది చిన్నపిల్లల మనస్తత్వం అయి ఉండవచ్చు. అతడు నన్ను చూడగానే నాకు భయమేసింది. అతడు నాతో మాట్లాడి నాకు ఏదైనా చెబుతాడేమో లేదా ఏదో ఒక పని చెబుతాడేమో అనుకున్నాను. కానీ అతను అలాంటిదేమీ చెప్పలేదు. నేను నిశ్శబ్దంగా వెళ్ళి నా గదిలో పడుకున్నాను. గది లోపల నుంచి డోర్ లాక్ వేసుకోవాలని నా మనసులో అనిపించింది. కానీ నేను అలా చేయలేదు. చెప్పడానికి చాలా వింతగా అనిపిస్తుంది, కానీ ఇంత ప్రశాంతమైన నిద్రను నేను ఇంతకుముందు ఎప్పుడూ పొందలేదు. కళ్ళు తెరిచి చూసేసరికి నేను ఆశ్చర్యపోయాను. నా ఎదురుగా నా భర్త కూర్చొని ఉన్నాడు. అతన్ని చూడగానే నాకు చాలా భయం వేసింది. అప్పుడు నేను టేబుల్ వైపు చూసినప్పుడు నా కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అప్పటికే టేబుల్ మీద టిఫిన్ ఉంది. టిఫిన్ బయట నుంచి తెచ్చినట్లుగా కనిపిస్తుంది. వెంటనే నేను అతని వైపు చూసి చుట్టుపక్కల చూశాను. బహుశా అతడి తమ్ముడు వచ్చుంటాడు మరియు అతడే టిఫిన్ తెచ్చి ఉంటాడు అనుకున్నాను. కానీ ఇంట్లో ఎవ్వరూ లేరు. ఇంటి తలుపులు ఇంకా మూసే ఉంది. నేనే రాత్రి పడుకునే ముందు తలుపుకు తాళం వేశాను అని నేను ఆలోచిస్తుండగా నా భర్త నాకు టిఫిన్ తినమని చెప్పి మరియు అతడు కూడా టిఫిన్ తినడానికి కూర్చున్నాడు.
నేను చాలా ఆశ్చర్యపోయాను. అతడికి ఇంత తెలుసా? మాకు పెళ్ళయింది, అందుకే బజార్ నుంచి బ్రేక్ఫాస్ట్ తీసుకురావాలని. అప్పుడు అతను ఎలా పిచ్చివాడయ్యాడు? తర్వాత అతడు వింతగా పాట పాడడం మొదలుపెట్టాడు. ఇది ఏదో కార్టూన్లోని పాట కాబట్టి ఇది సాధారణమైన చర్య కాదని నాకు అర్థమైంది. బహుశా అతడికి ఆకలి ఉండవచ్చు. అతని వద్ద చాలా తక్కువ డబ్బు ఉండవచ్చు. ఇంత చిన్న పనిని ఏ చిన్న పిల్లవాడైనా చేయగలడు అని నేను టిఫిన్ తినేశాను. దాని తర్వాత నేను ఇంటిని శుభ్రం చేయడం మొదలుపెట్టాను. ఈ మాట అడగడం మర్చిపోయాను, ఈ ఇల్లు ఎలా గడుస్తుంది అని. అయితే ఇంట్లోకి అవసరమైన వస్తువులన్నీ మొదటి నుంచే తెచ్చి ఉంచారు. నేను అతడి సోదరుడి నెంబర్కి డయల్ చేశాను, కానీ నెంబర్ అందుబాటులో లేదు అని వచ్చింది. నేను మధ్యాహ్నంకి లంచ్ సిద్ధం చేశాను. నా ఇంట్లో రోజు ఇలా జరగడం మొదలైంది. ఒకరోజు హఠాత్తుగా నా భర్త ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళాడు నాకు తెలియడం లేదు. నేను చాలా ఆందోళన చెందుతున్నాను. బహుశా అతను ఇంటి నుంచి పారిపోయి ఉంటాడు అనుకున్నాను. అందుకే నేను తన తమ్ముడికి ఫోన్ చేశాను. అవును, తను కొన్నిసార్లు ఎక్కడికంటే అక్కడికి వెళ్తాడు, కానీ తిరిగి వస్తాడు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రాత్రిలోగా తిరిగి వస్తాడు. ఒకవేళ రాత్రైనా తిరిగి రాకపోతే అప్పుడు మీరు నాతో చెప్పండి అని అనటంతో నేను సరే అని ఫోన్ పెట్టేశాను. రాత్రి కాగానే నా భర్త తిరిగి ఇంటికి వచ్చాడు. అతడి చేతిలో ఉన్న ఏదో వస్తువును నా చేతికి అందించాడు. దాన్ని తెరిచి చూసేసరికి లోపల పూలు కనిపించాయి. నేను అడిగాను, ఇది ఏమిటి అంటే నేను నీ కోసం తెచ్చాను అని అనటంతో నేను ఆశ్చర్యపోయాను. ఆ పువ్వులను నా దగ్గర ఉంచి తను అవతలి గదికి వెళ్ళాడు. కొంతసేపటి తర్వాత గది లోపల నుండి గడియ పెట్టి ఉండడం గమనించాను. ఆ ఇంట్లో నాకు రోజులు బాగా గడుస్తున్నాయి. నేను ఊహించినట్లు ఇక్కడ ఏమీ జరగడం లేదు. ఖచ్చితంగా అంతా బాగానే ఉంది. నా భర్త నా కోసం రోజు ఏదో ఒకటి తెచ్చేవాడు. అతడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియటం లేదు. ఇంట్లో కూడా అన్ని వస్తువులు అందుబాటులో ఉండేవి. ఇంట్లో సరుకులు అన్నీ అయిపోవటంతో ఒకరోజు అతడి తమ్ముడు ఇంటికి వచ్చాడు. అతను వచ్చి నాకు ఇరవై వేల రూపాయలను ఇవ్వటంతో ఈ ఇంటిని మీరే నడిపిస్తున్నారా అని అడిగాను. లేదు, అలాంటిదేమీ లేదు. నిజానికి అద్దెకి మా అన్న తమ్ములు ఇద్దరి పేరు మీద కొన్ని షాపులున్నాయి. వాటికి అద్దె వస్తుంది కాబట్టి అద్దె నుండి నెలకు రెండుసార్లు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఇస్తుంటాను. వదిన, మీకు పదిహేనవ తేదీన ఇరవై వేలను అందజేస్తాను. ఈరోజు ఒకటవ తేదీ కావటంతో నేను మీకు డబ్బులు ఇవ్వటానికి వచ్చాను అని చెప్పటంతో నేను సరే అని చెప్పి ఇంట్లో అవసరమయ్యే వస్తువులను తెచ్చుకున్నాను. ఆ ఇంట్లో టీవీ ఉంది, ఏసీ కూడా ఉంది, మరియు ప్రతి వస్తువు ఉంది. ఒకరోజు మర్చిపోయి దారి తప్పి మా అన్న మరియు వదిన నా ఇంటికి వచ్చారు. వాళ్లకు తెలుసు నా పెళ్ళి ఒక పిచ్చివాడి చేత చేయబడిందని. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో చూడడానికి వారు వచ్చి ఉంటారని నాకు తెలుసు. కానీ నన్ను చూడగానే వారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అప్పుడు నేను కొత్త డ్రెస్ వేసుకొని ఉండటంతో మా వదిన ఇలా అడిగింది, నీ కొత్త డ్రెస్ నీకు ఎక్కడి నుంచి వచ్చింది?
ఈ వ్యక్తులు నీ కోసం కేవలం రెండు జతల బట్టలను మాత్రమే తెచ్చారు. మరియు మేము కూడా నీ కోసం ఎటువంటి బట్టలు తీసుకురాలేదు అనటంతో, వదిన నా భర్త నా కోసం తెచ్చాడు అని అనటంతో, నీ భర్తకు అయితే ముఖం చేతులు సరిగ్గా కడుక్కోవడం కూడా రాదు, అలాంటి వాడు నీ కోసం ఎక్కడి నుంచి బట్టల్ని తీసుకొని వస్తాడు అనటంతో, అతడే నా కోసం తీసుకొని వచ్చాడు. తనకు చేతులు ముఖం కడుక్కోవడం తెలియదని మీతో ఎవరు చెప్పారు? నేను మీకు చూపిస్తాను చూడండి, నా కోసం తను ఏమేమి తెచ్చాడో అంటూ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చూపించగానే తను కూడా ఆశ్చర్యపోయింది. అతడు ఇదంతా ఎక్కడి నుండి తీసుకొని వస్తున్నాడు? ఎక్కడి నుంచో దొంగతనం చేసి తీసుకొని రావట్లేదు కదా అనటంతో, వచ్చిన వదిన ఖచ్చితంగా ఈ వస్తువులన్నీ కొత్తవి. లేదే, ఈ వస్తువులని కొత్త వాటిలా కనిపించడం లేదు. ఆమెకు ఏం జరిగింది? బాణం లక్ష్యాన్ని తాకినట్లుగా లేదు. ఎందుకంటే తను నాకు ఏదైనా చెడు చేయాలనుకుంది. కానీ నాకు చెడు జరగకపోవడంతో ఆమె తీవ్ర మనస్తాపానికి గురైనట్లుంది. నేను కూడా గర్వంగా తలెత్తి ఇంట్లోని వస్తువులన్నీ చూపించాను మరియు నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా వదిన ఇలా అంది, బహుశా మేము తొందరపడి నీ పెళ్లి విషయంలో నిర్ణయం తీసుకున్నాము. కానీ నువ్వు మాత్రం చాలా సంతోషంగా ఉన్నావు. నేను మా అన్నతో కూడా చెప్పాను, అన్నయ్య మీరు ఏమీ తొందరపాటు నిర్ణయం తీసుకోలేదు. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాను. నాకు ఏ సమస్య లేదు. నాకు ఈ ఇంట్లో ఏ వస్తువు కొరత కూడా లేదు. మనము పేదవాళ్ళమే. మనలాంటి వాళ్ళకి పేద ఇంటి వాళ్ళతోనే పెళ్లి జరుగుతుంది. కానీ నా విషయంలో వేరే జరిగింది. వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు, మంచివాళ్ళు. ఈ ఇంట్లో ఏసీ కూడా ఉంది. ఇక్కడ వేడి కూడా ఉండదు. ఏసీ వేసుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు. నా మాటలు వింటుంటే మా వదిన ముఖం వెలవెలపోయింది. నాకు తెలుసు, ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే మా వదిన అన్నతో గొడవ పెట్టుకుంటుంది. ఇది మంచి విషయం. నా సంతోషాన్ని చూసి వాళ్ళు ఇంటికి వెళ్ళగానే ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. ఇది వాళ్లకు ఒక భరించలేని శిక్ష. నా భర్త నాతో మాట్లాడేవాడు కాదు. అయినా నన్ను బాగా చూసుకుంటాడు. నాకు కావలసిన వస్తువులన్నీ తెచ్చి పెడతాడు. ఒకరోజు ఇంట్లో నడుస్తూ ఉంటే నా కాలికి ఏదో వస్తువు తగిలి గాయమైంది. ఆయన వెంటనే నా కాలికి కట్టుకట్టారు. కానీ రాత్రి అయిన వెంటనే వేరే గదిలోకి వెళ్ళిపోయి గొళ్ళెం పెట్టుకునేవాడు. నేను చాలా బాధపడేదాన్ని. ఈయన ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇది ఏ రకమైన సమస్య అర్థం కావడం లేదు. నేను ఆయనతో మాట్లాడాలి అని అనుకున్నాను. ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుదామనుకున్నాను. నేను చాలా పుస్తకాల్లో, సినిమాల్లో చూశాను, ఒక వ్యక్తితో ప్రేమగా ఉండటం వల్ల ఆ వ్యక్తికున్న జబ్బు నయమైపోతుంది అని. ఈయన కూడా అదే విధంగా ఉన్న సమస్య తగ్గిపోయి తగ్గిపోయినట్లయితే ఈ ప్రపంచంలోనే ఇతను ఒక మంచి భర్తగా ఉంటాడు.
ఎందుకంటే ఆయన చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, యుక్త వయస్కుడు, డబ్బులకు ఏం కొదవా లేదు. ఈ ఇల్లు కూడా ఆయనదే, ఈ వస్తువులన్నీ కూడా ఆయనవే. నేను అనుకున్నట్లు జరిగినట్లయితే నా జీవితం ఎంతో సుఖ సంతోషాలతో ఉంటుంది. కానీ ఆయన నాతో అసలు మాట్లాడరు. నా స్నేహితురాలు ఒకరు మెంటల్ డాక్టర్గా ఉన్నారు. తను ఒకసారి చెప్పింది, ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ప్రేమ అభిమానాలు అవసరం ఉంటాయి. వాటిని చూపించడం వల్ల వాళ్ళు సామాన్యమైన వాళ్ళుగా మారగలరు అని. కానీ ఈ విషయంలో దానికి విరుద్ధంగా జరిగింది. నాకు రాను రాను సమస్య అర్థమవుతుంది. కానీ ఎటువంటి సమస్య ఉంటుంది, అది ఆ గదితో ముడిపడి ఉంది. ఎందుకంటే నా భర్త ఎల్లప్పుడూ ఆ గదిలోనే ఎక్కువగా సమయాన్ని గడుపుతుంటాడు. ఆ గదిలో ఏముంది, ఆయన అక్కడ ఏం చేస్ సారీ అండి, మా ఇంటి బయట వెహికల్స్ అయిపోతూ ఉంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఆ గదిలో ఏముంది, ఆయన అక్కడ ఏం చేస్తుంటారు అని కనిపెట్టాలనుకున్నాను. నేను ఆ గదిలోకి వెళ్ళి చూశాను, కానీ అక్కడ ఏమీ లేదు. మా వదిన అందరితో చెప్పుకుంటుంది, నా ఆడబిడ్డకి ఒక పిచ్చివాడితో పెళ్లి జరిగింది, కానీ తన పరిస్థితి చాలా బాగుంది, తను చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పుకుంటుంది. ఈ విషయం నా దాకా కూడా వచ్చేసింది. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంటికి యజమాని నేను. ఇక్కడ అంతా నేను చెప్పినట్లే జరుగుతుంది. నాకు దేనికి కొరత లేదు. డబ్బులు కూడా పుష్కలంగా ఉన్నాయి. నా భర్త కూడా నన్ను బాగానే చూసుకుంటున్నారు. రోజు ఏదో ఒక వస్తువు తీసుకొని వస్తూ ఉంటారు. ఆయన రోజు ఎక్కడికి వెళ్తున్నారో నాకు తెలియదు. ఒకరోజు ఆయన ఎక్కడికి వెళ్తున్నారు అని ఆయన వెనకాలే నేను కొంత దూరం అనుసరించాను. కానీ ఆయన ఉన్నట్లుండి మాయమైపోయారు. నేను అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయాను. నాకు దారులు కూడా సరిగా తెలియదు. ఆయన నా కళ్ళ ముందు ఉన్నట్టుండి ఎటో వెళ్ళిపోయారు. ఆయనకు దారులన్నీ బాగా తెలిసినట్లుంది. నేను ఎక్కడ దారి తప్పిపోతానో అని అనుకుని ఇంటికి తిరిగి వచ్చేశాను. బహుశా ఆయన పిల్లలతో ఆడుకోవడానికి వెళ్ళి ఉంటాడు. ఆయన దగ్గర ఆడుకునే వస్తువులు చాలా ఉన్నాయి. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళాడు అని దాని మీద నేను ఎక్కువగా ఆలోచించలేదు. కానీ ఆయన గదిలో ఏం చేస్తుంటారు అది తెలుసుకోవాలని తపన నాలో ఎక్కువైంది. ఆయన ఉదయాన్నే రూమ్కి తాళం వేసి వెళ్ళిపోతుంటారు. ఒకరోజు నేను ఆ తాళాన్ని మాయం చేసి దాచిపెట్టేశాను. ఆయన అటూ ఇటూ చూసి వెతికి చివరికి గొళ్ళెం పెట్టి వెళ్ళిపోయారు. నా ప్లానెట్ నా ప్లాన్ ఏంటంటే నేను ముందు వెళ్ళి ఆ గదిలో దాక్కుని ఉండి ఆయన వచ్చిన తర్వాత ఏం చేస్తారు అని గమనించాలి అని అనుకున్నాను. ఆయన ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ ముందు నన్ను వెతికేవాడు. అప్పుడప్పుడు నాతో కొద్దిగా మాట్లాడేవాడు. ఆయన నా పేరు కూడా గుర్తుంది. నన్ను పేరుతోనే పిలిచేవాడు. ఆయన చూస్తుంటే నాకు చాలా బాధగా ఉండేది. ఇతను కూడా ఒకరికి కొడుకే కదా, మంచి మనసులో ఉన్నారు.
మంచి వయసులో ఉన్నారు. చాలా అందంగా కూడా ఉన్నారు. ఇతని జీవితంలో ఏం జరిగిందో నాకు తెలియదు. ఇతను పెట్టినప్పుడు పిచ్చోడిగా పుట్టాడు. ఇలా పుట్టిన వాళ్ళకి వయసు పెరిగినా ఇంకా చిన్నపిల్లల మనస్తత్వంతోనే ఉంటారు. ఇతనికి ఏదైనా షాక్ కలిగే సందర్భం వచ్చి ఉంటుంది. అందుకే ఇలా అయ్యారా? నేను వాళ్ళ తమ్ముడిని కూడా అడిగాను. కానీ ఆయన ఏమీ సమాధానం చెప్పకుండా సమయం వస్తే మీకే తెలుస్తుంది అని దాటివేశారు. సమయం వస్తే అన్నారు. ఆ సమయం ఎప్పుడు వస్తుంది అని ఆలోచించాను. నాకు ఆయన చిన్నప్పటి ఫోటోలు ఉన్న ఆల్బమ్ దొరికింది. ఆయన ఫోటోలో చాలా కోపంగా, గర్వంగా ఉండే మనిషిలాగా కనబడ్డారు. చాలా అందంగా కూడా ఉన్నారు. అలా ఉండేవాడు ఇలా కావడానికి కారణం ఏంటి? ఎవరినైనా ఎవరిదైనా దిష్టి తగిలి ఉంటుంది. మనసులో ఇలాంటి ఎన్నో ఆలోచనలు. నేను సందిగ్ధంలో ఉన్నాను. ఈరోజు ఖచ్చితంగా నేను విషయం ఏంటో తెలుసుకోవాలి. తెలిసిన తర్వాత ఏం చేయాలి ఆలోచిస్తాను. నేను ఆయన గతంలోకి వెళ్ళి దాక్కున్నాను. అతను వచ్చి ఇల్లు మొత్తం నా కోసం వెతికారు. నేను ఎక్కడా కనబడకపోయేసరికి తనతో పాటు నా కోసం తెచ్చిన వస్తువును అక్కడ పెట్టి తన గదిలోకి వచ్చి లోపలి నుండి గొళ్ళెం పెట్టుకున్నారు. వచ్చి కుర్చీలో తల పట్టుకొని కూర్చున్నారు. నేను దాక్కొని ఆయన చేసేవి గమనిస్తూ ఉన్నాను. నేను ఆ గదిలో దాక్కొని ఉంటాను అన్న విషయం ఆయన దృష్టిలో లేదు. ఆయన తల ఎలా పట్టుకొని ఉన్నారంటే ఎవరో మేధావి చాలా తీక్షణంగా ఏదైనా విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నట్లు ఉన్నారు. ఆ ముఖంలో పిచ్చివాడిలా ఉండే హావభావాలు ఏమాత్రం లేవు. నాకు చాలా గందరగోళంగా కనిపిస్తుంది. ఏదో విషయం ఉంది, కానీ అది సామాన్యమైనది కాదు. కొంతసేపటి తర్వాత ఆయన జేబులో నుంచి ఒక పెద్ద ఫోన్ తీశారు. నేను అది చూసి ఆశ్చర్యపోయాను. ఇంత పెద్ద ఫోన్ ఈయన దగ్గరికి ఎలా వచ్చింది అని. ఫోన్ కూడా చాలా బాగుంది. ఏ విధంగా కూడా పలకరిపోయి లేదు. సామాన్యంగా ఆయన వస్తువులన్నీ పగిలిపోయి ఉండేవి. ఆయన ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నారు. ఆయన మాటలు, ప్రవర్తన చూస్తుంటే నాలో గందరగోళం ఎక్కువైపోయింది. ఆయన చాలా నార్మల్గా మాట్లాడుతున్నాడు. పిచ్చివాడికి ఉండాల్సిన లక్షణాలు ఏమీ లేవు. ఆయన మాటలు ఈ విధంగా చెబుతున్నారు. నేను డబ్బులు బిజినెస్లో వెచ్చించాను. నా అదృష్టం బాగా ఉంటే నాకు లాభాలు వస్తాయి. ఈ మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. నా భర్త ప్రపంచం ముందు పిచ్చోడిలా ఉన్నాడు. ఎక్కడ చూస్తే పెద్ద మేధావిలాగా, పెద్ద వ్యాపారవేత్తలా మాట్లాడుతున్నాడు. నాతో ఎందుకు అబద్ధం చెబుతున్నారు? కనీసం నాకైనా నిజం చెప్పొచ్చు కదా. నేను కట్టను వెనకాల నుండి ముందుకు వచ్చేద్దామనుకున్నాను. కానీ ఇంకొంచెం సేపు చూద్దాం ఏం చేస్తారు అని ఆయనను గమనించుతున్నాను. కొంతసేపటి తర్వాత జేబులో నుంచి చాలా ధనాన్ని తీసి పక్కన ఉన్న టేబుల్ మీద పెట్టారు. మళ్ళీ ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. ఆ మాటల్ని బట్టి ఆయన ఎవరికి ఫోన్ చేశారో నాకు అర్థమైంది. ఆయన వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేశారు. ఆయన విధంగా అంటున్నారు. నా మనసు చెప్తుంది అనుపమకి అన్ని విషయాలు చెప్పేయాలని. ఆమె నా భార్య. ఆమెతో నా జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. వాళ్ళ తమ్ముడు తొందరపడొద్దన్నయ్యా అన్నాడు. దీనిలో తొందరపాటేముంది? నా పెళ్లి జరిగి నాలుగు నెలలు అయిపోతుంది. ఈ మాటలు విని నేను ఆయన ముందుకు వచ్చేశాను. నన్ను చూడగానే ఆయన ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉండిపోయారు.
ఫోన్ని ఒక పక్కకు పెట్టేశారు. నేను అన్నాను, ఏంది ఇదంతా? ప్రపంచం ముందు పిచ్చివాడిగా ఉండి ఇక్కడ మాత్రం నార్మల్గా ఉంటున్నారు. దీనికి కారణం ఏంటి? నాకు తెలియాలి అని అడిగాను. నేను నీకు ఈరోజు రేపట్లో నిజం చెప్పాలని అనుకున్నాను. ఈ లోపల ఇదంతా జరిగింది. నాకు ఇప్పుడే నిజం తెలియాలి, చెప్పండి అని ఏడుస్తున్నాను. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవద్దు అని అన్నారు. నాకు తెలియదు, నా మనసుకు చాలా బాధగా ఉంది. నా కంటి నుండి నీరు కారిపోతుంది. నాకు ఇప్పటికైనా నిజం చెప్పండి అన్నాను. ఆయన చెప్పిన విషయం విని ఆశ్చర్యపోయాను. ఆయన ఈ ఏరియాలో మంచి విద్యావంతుడు, మంచి తెలివితేటలు కలిగిన వ్యక్తి, మంచి ఉద్యోగంలో ఉన్నాను. ఇప్పటికీ నేను ఆ ఉద్యోగం చేస్తూ ఉన్నాను. రాత్రిపూట ఆన్లైన్లో కూడా ఉద్యోగ ధర్మాన్ని నిర్వహిస్తుంటాను. మరి ఇప్పుడు ఎందుకు ప్రపంచం ముందు పిచ్చోడిలా తిరుగుతున్నావు అని అడగగా, నాకు కొంతమంది స్నేహితులు ఉన్నారు. మేమంతా ఒకసారి టూర్ వెళ్ళాం. అక్కడ మా మధ్య ఒక చిన్న గొడవ జరిగింది. ఆ గొడవల్లో మా చేతిలో ఒక వ్యక్తి చనిపోయాడు. మా స్నేహితులందరూ అక్కడి నుంచి పారిపోయారు. నేను మాత్రం అతన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో అక్కడ ఉండిపోయాను. వాళ్ళంతా నన్ను ఇరికించారు. ఒకవేళ నేను పిచ్చివాడిగా నటించకపోయి ఉంటే నాకు పెద్ద శిక్ష పడి ఉండేది. నా జీవితం మొత్తం జైల్లో గడపాల్సి వచ్చేది. అతని కుటుంబ సభ్యులు ఇప్పటికీ మా వీధిలోనే ఉన్నారు. నా వల్ల వాళ్ళ కుటుంబానికి తీరని నష్టం కలిగిందని భావిస్తున్నాను. దీనికి కారణంగా నేను పిచ్చివాడిలా నటించవలసి వచ్చింది. అది త్వరలోనే వాళ్ళు ఈ ఊరు నుంచి వెళ్ళిపోబోతున్నారు. వాళ్ళు వాళ్లకు సంబంధించిన ఆస్తిపాస్తులు, ఇంటిని కూడా అమ్మేశారు. నెల రోజుల లోపల వాళ్ళు ఈ ఊరు నుంచి వెళ్ళిపోబోతున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు నచ్చినట్లు నేను ఉండవచ్చు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నీకు విషయం మొత్తం చెబుదాము అని అనుకున్నాను. కానీ ఈ లోపల ఇలా జరిగిపోయింది. మీ అన్నయ్య నీ సంబంధం తీసుకుని వచ్చినప్పుడు నాకు పిచ్చి ఉన్నా కూడా మీ అన్నయ్య నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. నీ పరిస్థితి మీ ఇంట్లో నాకు అర్థమయ్యింది. అందుకే నేను నిన్ను చూడకుండానే పెళ్లికి ఒప్పుకున్నాను. నిన్ను ఆ ఇంటి నుంచి వాళ్ళ నుండి కాపాడి కొంచెం పుణ్యం సంపాదిద్దామనుకున్నాను. నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను. నువ్వు చాలా బాగుంటావు. బయటకి పని మీద వెళ్ళినప్పుడు కూడా నాకు నీ ఆలోచనలే వెంబడిస్తుంటాయి. నా కళ్ళ ముందు నీ రూపమే కనిపిస్తుంది. నీకు ఏదైనా బహుమతి తీసుకుని వద్దామని అనుకుంటూ ఉంటాను. నువ్వు ఎక్కడ ఇంట్లో ఉన్న పరిస్థితులకు చిరాకు చెంది ఈ పిచ్చివాడితో నేనెందుకు జీవితం పంచుకోవాలి అని నన్ను వదిలి ఇంట్లో నుండి వెళ్ళిపోతావేమో అని దిగులుగా ఉండేది. అందుకే ఎల్లప్పుడూ మీకోసం బహుమతులు తీసుకొని వచ్చేవాడిని. నీ అవసరాలన్నీ తీర్చేవాడిని. నా పరిస్థితులు బాగా లేకపోయినా నిన్ను ఎప్పుడూ సంతోషంగా చూడాలని కోరుకున్నాను. నిన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను. మాట విని నా కళ్ళ నుండి మళ్ళీ నీళ్లు కారుతుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు.
ఇది ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు అని సమాధానం చెప్పాను. చాలా విచిత్రంగా ఉంది. ఆనందం వచ్చినా ఏడుపే, బాధ కలిగినా ఏడుపేనా? నేను నీ భర్తని. మన జీవితం చాలా సుఖ సంతోషాలతో ఉండబోతుంది. ఒక నెల నాటకం చేయవలసి ఉంది అంతే. దీని తర్వాత అంతా మామూలుగా ఉంటుంది. నేను అన్నాను, నాకేమీ ఇబ్బంది లేదు. నేను ఆలోచిస్తున్నాను, ఎన్నాళ్ళకి దేవుడు నా పుణ్యానికి ప్రతిఫలంగా మిమ్మల్ని నాకు ఇచ్చాడు. నేనెప్పుడు ఎవరిని మోసం చేయలేదు, బాధ పెట్టలేదు, అపకారం చేయలేదు. మా అన్నయ్య నాకు అపకారం చేయాలని చూశారు. మీకు బాగున్నందుకు నాకు ఆనందంగా ఉంది. నువ్వేమీ ఇబ్బంది పడొద్దు, అంతా బాగానే ఉంది. నేను నీ భర్తని, నిన్ను ఆనందంగా చూసుకోవడం నా బాధ్యత. మన జీవితం చాలా సుఖ సంతోషాలతో ఉండబోతుంది. ఆయన చెప్పినట్టుగానే జరిగింది. నేను మా ఆయనకు మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నానని అందరికీ చెప్పుకోవడం, ఆయనకు బాగైపోయింది అంటూ అంతా జరిగిపోయింది. మా జీవితం సుఖ సంతోషాలతో నిండిపోయింది. మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేస్తే నేను కూడా చాలా సంతోషిస్తాను. ఇలాంటి మరిన్ని కథలతోటి మీ ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటాను. ఇక ఉంటాను మరి. Bye bye.